నాకు ఊరు చేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటాం మీ ఇంట్లో కనిగా నన్ను గుర్తించి నాకు ఓటేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది పల్లె ప్రసంగేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్న నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నిజ ఒకటి చెప్పాలి ఎందుకంటే నేను ఇష్యూ అయింది అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా అది ఎవరు చేసినా తప్పు తప్పే అది ఇట్లా మీరు ఎవరు చేసారు వాళ్ళని తీవ్రంగా ఖండించాలి నాకు నిజంగా బాధ అనిపించింది ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసారు ఇది చేసేరు అని నా మీదకి వచ్చి నేను పరారాయన నేను ఏడిగిపోలే ఇక ఇంటికన్నా ఉన్నా ఇవో ఇది మా ఇల్లే ఇగో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరాట ఇంకా అన్నమానా చూసినా కదా ఇన్ని ఊర్ల నుంచి వచ్చిరు ఇంత మందికి నేను ఫోటోలు ఇవ్వాలి ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానల్ సరే ఇసాంత రమ్మ అంటే ఏమైందన్న ఇంట్లోకి వచ్చినాక ఇవే తమ్ము నిలిసి పెట్టిరాన్న సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్ములిసి పెట్టిరన్న నేను ఇయ్యకపోతే ఆ తమ్ములిసి ఎట్లా పెడతారన్న నేను పరార అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో మీరే చెప్పు నేను అయినా పరార అయితే మీ దాంట్లో ఎట్లా అనిపించింది అన్న వీడియోలలో నాకు తెలియక అడుగుతా అది కొంచెం మీరే ఆలోచించుర్రీ నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా మీరే వాళ్ళని మా వాళ్ళని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా కొంచెం మీరు ఆలోచించుర్రి ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు ఇట్లా కొంచెం మాట్లాడాలి మీరున్నారని నేను ఆశిస్తున్నా జనాలు అందరినీ ఆశ్రు థ్యాంక్ యూ సో మచ్ జై జవాన్